మస్టట. ఏంది దంచి కొట్టింది అంచు కూడా ఇది వర్షం. ఇగో హామీలు బుట్టదాఖలు, ఐదు నెలల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, నిరంతర ప్రజాక్షేత్రంలో ఉండాలి. లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ బీజేపీపై పైచేయి సాధిస్తాం, మాజీ సీఎం కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో హరీష్ రావు సీనియర్లతో భేటీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇదే గనక విపక్షం అయ్యి ఉంటే, అధికార పార్టీ అయి ఉండి రేవంత్ రెడ్డి విపక్షం అయితే ఇప్పుడు ఈ వార్త అన్నది కదా, ఇదే కేసీఆర్ అప్పుడు అధికార పార్టీ మొత్తం ఫుల్ పేజ్ వస్తుంది. ఇక మామూలుగా ఉండదు. కేసీఆర్ని ఎట్లా బదనాం చేయాలి, ఏం కథ అనే కోణంలో ఉంటారు. ఇక ఇంకో భజన పేపర్ మీకు మళ్ళీ చెప్పాలి. తెలంగాణ ప్రజలందరూ ఏంది అంటే ఎవనికి ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది రాత్తాలు కాబట్టి నిజాలు తెలంగాణ ప్రజలు తెలియదు, పాపం మా ప్రజల అమాయకులు. ఇక రాష్ట్రంలో భూముల విలువ పెంచుతాడట, సిగ్గుండాలే రాష్ట్రానికి. ఇక ముంచెత్తిన వాన, ఇది భజన పేపర్ అండి, ఇది తెలుసు కదా వివేకంది ఇది. ఎలాంటి హా ఇగో పదేళ్ళుగా విభజన సమస్యలపై పీఠముడి, గత బీఆర్ఎస్ సర్కార్ నిర్లక్ష్యంతో రాష్ట్రానికి తిప్పలు. ఇప్పుడు సీఎం రేవంత్ ఆదేశాలతో ఫైల్స్ దులుపుతున్న ఆఫీసర్లు. వారబ్బా ఏం చెప్తున్నారే, టార్గెట్ నలభై వేల కోట్లు. ఇక చూసిర్రా మొత్తం భజన, ఇల్లు ఏముండదు. తర్వాత ఇంకో పేపర్ పోదాం. కేసీఆర్ను ఎన్ని రాతలు పెట్టి ఎన్ని హింసలు పెట్టిల్రా బాడకవులారా. ఇగ ఇక చూడరు మొత్తం మొత్తం ఈ జర్నలిజం లేదు, నా లొట్ట పీస్ లేదు. ఎవడన్నా జర్నలిజం అంటే చెప్పుతోని కొడతాను నేనైతే. ఇగో బాధ్యత మర్చారు, ఏపీసీఎస్ డీజీపీలపై ఎన్నికల సంఘం కన్నెర్ర. ఇది ఏపీది, ఇది ఏంది ఆంధ్రజ్యోతి, ఏపీ గురించి. మళ్ళీ భూమి, రాష్ట్రంలో భూముల మార్కెట్ విలువ సవరణ అంటే కూడా మళ్ళీ అంశం. రాజధానిలో జడివాన, ఇక చూడర్రి అంతే. అప్పు తగ్గించుకుందాం, ప్రాజెక్టుల రుణాల రీకన్స్ట్ర కన్స్ట్రక్టింగ్ దిశగా యత్నాలు. ఇప్పుడే కదా ముప్పై వేల కోట్లు లాంగ్ టర్మ్. బీఆర్ఎస్లో ఎమ్మెల్సీ చిచ్చు, పట్టభద్రుల అభ్యర్థి ఎంపికపై గులాబీ నాయకుల గుర్రు, పల్లా వర్గం నేతకు టికెట్ల అస పట్ల అసంతృప్తి, కొత్తగా చేరిన వ్యక్తికి ఎలా ఇస్తారని గుస్సు. కేటీఆర్తో భేటీ పలువురు గైహాజరు, ఉప ఎన్నిక ప్రభావం ఉంటుందన్న ఆందోళన అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా ఏ ఏడ సందు దొరుకుతుందా రాధాకృష్ణ కానీ చెప్తే రాస్తాడు. ఇక రాధాకృష్ణ పని ఏందో మనకు తెలుసు కదా. ఇక ఇక దా రామోజీ దగ్గరికి పోదాం. ఇక వీళ్ళు ఎట్లుంటారు ఏం కథ తెలంగాణ బిడ్డలకు తెలియదు పాపం. తెలవక ఒకటే రాతలు రాస్తారు వీళ్ళు, తెలంగాణ బిడ్డలకు తెలియదు అన్నట్టు. తెలియక ఇక ఆగం ఆగం అడివడి ఇక వీళ్ళ వీళ్ళ రాతలు వీళ్ళే నమ్మాలి మనం. ఇక వాన రాసిండు, ఇంకేమైంది, భూముల ధర ధరలు సవరించాలట, అంతే ఇక అయిపోయింది. ఇక గీడొక్క కాడ దొడ్డు వడ్లకు ఐదు వందల బోనస్ ఏ పలానన్నా వచ్చిందా రాలే. అంటే తెలంగాణ ప్రజలు ఆలోచించాలి, ఈ దొంగలు దోపిడీదారులు కలిసి మనల్ని తెలంగాణ ప్రజల్ని ఎట్లా మోసం చేసిర్రు అనేది గుర్తుపెట్టుకోవాలి. నేనేమంటున్నానంటే వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్ని ఇక్కడ సబ్స్క్రైబ్ చేయడంతో పాటు మీరు చూస్తున్న లైవ్లలో పూర్తి స్థాయిలో చాలామందికి తెలియని విషయం ఏంది అంటే చాలా వరకు కూడా ఈ యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణ బిడ్డలను మోసం చేయడానికి కుట్రలు కుతంత్రాలతోనూ బయలుదేరీలు కొంతమంది కంకణం కట్టుకున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలారా దయచేసి ఆలోచించండి. ఇక్కడ వార్తాపత్రికలలో, కొన్ని ఛానళ్లలో, కొన్ని యూట్యూబ్ ఛానళ్లలో కేవలం కేవలం మనల్ని ఎట్లా నాశనం చేద్దామా, మనల్ని ఎట్లా బొంద పెడదామా, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా ఏంది ఆగం చేద్దామా అనే కోణంలో ఉన్నారు తప్ప వేరే ఉద్దేశం అయితే ఎవరికి లేదు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఇగో ఇక్కడ Y R T V Telugu news channel చూస్తున్న వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇక్కడ ఇక్కడ ఒకటి సబ్స్క్రైబ్ చేయర్రి, ఖచ్చితంగా లైక్ చేయాలి. అరే రంజిత్ అన్న భయ్ మన ఊరు మన ముచ్చట్లు మన ఇష్టం ఉన్నట్టు చెప్తాడు అనేది ఒకటి షేర్ చేయర్రి. దాంతోపాటు ఇక్కడ కనబడుతున్న అకౌంట్ నెంబర్ ఉన్న ఖచ్చితంగా సాయం చేయాలి. మన పోరాటం ఉధృతం చేయాలన్నా కూడా మనకు ఆర్థిక అవసరాలనే ఉండే, ఒకని బెదిరించేది లేదు, ఒకని పంచాయతీ లేదు. మనం పోరాటం చేయడానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నప్పుడు అన్నిటికీ తెగబడే ఉంటాం, ఒకని భయపడేది లేదు, ఏది లేదు. ఇక ఎవడెవడు బెదిరిస్తాడు ఏం కథ అనేది కూడా మనం చూస్తున్నాం కదా. రేపు భవిష్యత్తులో.